Hello, hi, అందరికీ నమస్కారం అండి. నేను మీ యాంకర్ లాస్యాని. చాలా రోజులు అయిపోయింది కదా, ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే నా పర్సనల్ లైఫ్లో విత్ my family చాలా అంటే చాలా బాగున్నాను, సూపర్గా ఉంది నా లైఫ్. అండ్ చాలామంది అడుగుతున్నారు, లాస్య మీరు ఎందుకు షోస్ చేయట్లేదు, ఎందుకు షోస్కి రావట్లేదు అని. ఏం లేదండి, ఒక చిన్న బ్రేక్, త్వరలో మేము ముందుకు ఒక మంచి షోతో డెఫినెట్లీ వచ్చేస్తాను. పర్టికులర్లీ ఇప్పుడైతే నేను ఒక విషయం మీద మాట్లాడాలనుకుంటున్నాను. కొన్ని చిల్లర అండ్ చీప్ వెబ్సైట్లు ఏవైతే ఉన్నాయో, అన్ని వెబ్సైట్స్ గురించి నేను మాట్లాడట్లేదు. కొన్ని ప్రమోట్ చేసినవి ఉన్నాయి, కొన్ని మా మీద రూమర్ స్ప్రెడ్ చేసిన వెబ్సైట్స్ కూడా ఉన్నాయి. సో ఎప్పుడు కూడా నేను దేని మీద రియాక్ట్ అవ్వలేదు. ఇప్పుడైతే ప్రజెంట్ ఏదైతే వెబ్సైట్ ఉందో ఆ చీప్ వెబ్సైట్ నా పేరు వాడుకొని నా మీద ఒక రూమర్ స్ప్రెడ్ చేశారు, ఏదో నేను హాస్పిటలైజ్డ్ అయినట్టు, నన్ను ఏదో చేసేసుకున్నట్టు అని. సో దీనికి కూడా నాకు రియాక్ట్ అవ్వాలని లేదు. కాకపోతే నన్ను ప్రేమించే వాళ్ళు, నా ఫ్రెండ్స్, నా ఫ్యామిలీ మెంబర్స్, నా క్లోజ్గా ఉండే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, లాస్య ఏంటి న్యూస్ వెబ్సైట్లో వచ్చింది నిజమా అని నాకు ఫోన్ చేసి అడుగుతూ ఉంటే, ఫేస్బుక్లో మెసేజెస్ చూసి అయ్యో పాపం వీళ్ళంతా ఇది నమ్మేస్తున్నారు, ఈ ఫేక్ న్యూస్ని కూడా నమ్మేస్తున్నారు అని. సో వాళ్ళందరి కోసం ఈ ఆన్సర్ అంతే. సో చూస్తున్నారు కదండి, మీ ముందే కనిపిస్తున్నాను, నేనే లాస్య అని. చాలా బాగున్నాను, చాలా ఆరోగ్యంగా ఉన్నాను. సో నాకు ఏమీ కాలేదు. అండ్ ప్రొఫెషనల్లీ అందరూ నాకు ఫ్రెండ్స్, అందరితో నేను బాగుంటాను, ఎవరితో ఏమి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. మేం బాగుంటామండి. ఈ రాసే వాళ్ళు ఏదేదో రాసుకుంటూ ఉంటారు. సో త్వరలో మేము ముందుకు వచ్చేస్తాను. నన్ను ప్రేమించే వాళ్ళందరికీ thank you so much, love you all, bye.